నారాయణ ఉన్నాడు. నారాయణ మనస్తత్వం ఏంది? నారాయణ ఎప్పుడు గెలవలేడు, మొన్న గెలిచాడు మొదటిసారి. నారాయణ గెలిపించుకునేది చేత కాదు. నారాయణ ఏ రోజు మంత్రిగా ఉన్నా ఈ జిల్లాలో తాను గెలిపించుకునేటువంటిది చేతకాక ఏ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నారాయణకి ఆనవాయితీ ఏంటి? ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు జిల్లా పరిషత్తులో గెలిచారో వాళ్ళందరినీ బలవంతం చేయడం, లాక్కోపోవడం, పోలీసులు పెట్టడం, రకరకాలైనటువంటి చేసి టాస్ దాకా తీసుకొచ్చాడు దాన్ని. మరలా మన డిప్యూటీ మేయర్ ఎలక్షన్ అప్పుడు ఏదో ఆయన విజయం సాధించినట్టుగా, నువ్వు విజయం సాధించినట్టుగా ఎట్టవుతుంది? వీళ్ళు ఏ విధంగా విజయం సాధించినట్టుగా అవుతారు? ప్రజలు మా పార్టీని గెలిపిస్తే మా పార్టీకి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులను తీసుకెళ్లడమే విజయంగా భావిస్తారా? ఆ మంది దాన్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి కానుక, ఇది దొంగ కానుకలా? న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం కాదు. నేను నారాయణకి రూరల్ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసురుతున్నా. మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్ నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి. ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మీద ఎన్నుకోండి, అది మీ గొప్పతనం అవుతుంది, అది మీ ప్రతిభ అవుతుంది, అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజలు అని చెప్పి చెప్పి మీరు గర్వంగా చెప్పుకునే దానికి అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మొలుస్తాయి, కాళ్ళు బలుస్తాయి.